Malkajgiri elections ఉన్నాయి. సో ఇటు ఒక సైడ్ ఏమో బీజేపీ హవా అంటారు, ఒక సైడ్ కాంగ్రెస్ హవా అంటారు, ఒక సైడ్ బీఆర్ఎస్ హవా అంటారు. ఏ హవా ఉంది అసలు?
బీజేపీ అన్న, బీజేపీ అన్న. ఈ హవా మొత్తం మోడీ హవాలా వెళ్ళిపోతుంది. ఎవరున్నా సరే క్యాండిడేట్తో సంబంధం లేదు. మోడీ మనకు best PM, world best PM Modi. Australia ప్రధాని చెప్పిండన్న మోడీ is a boss అని.
సో అట్లా మోడీ వేవ్ అంటారు.
అంత.
కానీ కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎక్కువ గెలుస్తారు, ఎక్కువ సీట్లు గెలుస్తారు అంటారు కదా.
లేదన్న, వాళ్ళ
అహంకారం.
అహంకారం, వాళ్ళ అహంకారం. వాళ్ళు ఏంటంటే ఏమన్నా
అన్ని డమ్మీ, ఏమంటారు, డమ్మీ పాలసీస్ అన్ని, డమ్మీ పాలసీస్ అన్ని చెప్పారు. సో ఒకటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు వాళ్ళు. 6 గ్యారంటీస్ అన్నారు. 6 గ్యారంటీస్ లో ఒక 1, 2 కూడా ఒకటి అమలు కాలేదు. గ్యాస్ అన్నారు, 500కి గ్యాస్ అన్నారు, సబ్సిడీ అన్నారు, సబ్సిడీ లేదు, ఏమీ లేదు. It's almost 100 days above. ఇప్పటి వరకు అంటే వచ్చినాయి రాలేవని కాదు, వచ్చిన వాళ్ళు ఒక 100%లో ఒక 10% వచ్చినాయి సబ్సిడీ, మిగతా వాళ్ళకి రాలేవు. ఇన్ కేస్ ఇదంతా 6 గ్యారంటీస్ అనేది అంతా రాంగ్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు ప్రజలకి. మళ్ళీ వాళ్ళన్ని తప్పదు చూపిస్తున్నారు. కరెంట్ ఫ్రీ అన్నారు, కరెంట్ ఏం ఫ్రీ చేస్తున్నారు? డైలీ అప్పుడు 24 అవర్స్ ఉన్న కరెంట్ ఇప్పుడు డైలీ 1 అవర్ 2 అవర్స్ అనేది కట్ చేస్తూ ఉన్నాడు. ఇన్ కేస్ ఇది ఇట్లనే రిపీట్ అయితే మేబీ ప్రభుత్వం అనేది పడిపోతుంది ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్స్.
కాంగ్రెస్ పెద్ద మీటింగ్ కూడా అయింది. సో అక్కడ తుక్కు కూడా అయింది కదా. సో అక్కడ పాంచ్ న్యాయం అని చెప్పేసి చేసారు. సో అవేం ఇంపాక్ట్ చూపించాయి ఎలక్షన్స్ లో?
తుక్కుగూడలో మీరు చూశారు అంటే మీన్ జస్ట్ మీరు మీటింగ్ అని చూస్తున్నారు, మీటింగ్కి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే అఫీషియల్ గా కాంగ్రెస్ వాళ్ళు ఎంతమంది వెళ్ళారు, అంటే పెయిడ్ పర్సన్స్ ఎంతమంది వెళ్ళారు అది చూడట్లేదు కదా. అక్కడ వాళ్ళకి ఏందో తెలియదు వాళ్ళకి. అంటే I mean uneducated peoples అందరు వెళ్తున్నారు, అంటే లేబర్ పీపుల్స్ తీసుకొని వెళ్తున్నారు. ఇన్ కేస్ ఫర్ 300, 200, 500 అట్లా బీజేపీ కార్యకర్తలు అట్లా ఎవరు రారు. They will work for any reality, అంటే గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళంతా వాళ్ళు. సో దాంట్లో ఇంపాక్ట్ అనేది ఏముండదు. కాంగ్రెస్ అనే ఇంపాక్ట్ అనేది ఇంట్లో ఈ తుక్కుగూడ మీటింగ్ లో రాహుల్ గాంధీ వచ్చినా కానీ ఎవరు వచ్చినా కానీ
తుక్కు కూడా సాక్షిగా అందరినీ తుక్కు తుక్కు చేస్తామంటారు కదా.
అదే మేము కూడా అదే చెప్తున్నాం, వాళ్ళే తుక్కు తుక్కు అవుతున్నారు. తుక్కు కూడా సాక్షిగా వాళ్ళే తుక్కు తుక్కు అవ్వబోతున్నారు. Almost we are gaining 12 to 14 seats in Telangana.
So overall గా 12 14.
Over 12 నుంచి 14, ఇన్ కేస్ 12 14 కూడా కాకుండా 15 కూడా రావచ్చు. It's a miracle surprise.